హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఉభయగోదావరి జిల్లాల్లో ఏ అకేషన్లో అయినా ముందుగా ఈ ఐటమ్నే చేస్తారండి స్వీట్ అయితే. చూసారు కదా, నేనైతే బ్రెడ్తో హల్వా చేసి చూపిస్తానండి. ఈ బ్రెడ్ హల్వా ప్రతి అకేషన్లోనూ ఫస్ట్ స్వీట్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే తెలుస్తుంది కదండి ఈ బ్రెడ్ హల్వా ఎంత బాగుంటుంది అనేది. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. నేను ఇక్కడ 10 బ్రెడ్లు అంటే ముక్కలు చూసారు కదండి, ఇలాంటి పీసెస్ ఒక 10 పీసెస్ అయితే తీసుకున్నానండి. వీటిని చక్కగా ఈ పైనున్న బ్లాక్గా ఉంది కదండి, చుట్టూ ఉంటుంది కదా, అదంతా కూడా కటింగ్ చేసి తీసేయాలండి. చక్కగా ఒక చాకు తీసుకుని ఒక రెండేసి మూడేసి పీసులు అయితే తీసుకునండి. ఇలా చక్కగా నాలుగు పక్కల కూడా ఇలా కట్ చేసేసుకోవచ్చండి. ఈ కట్ చేసింది కావాలంటే మనం తినొచ్చు, లేదంటే దీన్ని కూడా బ్రెడ్ పుడింగ్ కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా కట్ చేసిన బ్లాక్ సైడ్ అంతా కూడా తీసి ఒక పక్కకైతే పెట్టేస్తున్నానండి. రెండేసి పీసులుగా అయితే కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే 4 ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, 4 పీసులుగా. ఇలా 2 పీసులు చేసుకున్నా సరే సరిపోతుందండి. నేనైతే మొత్తం కూడా ఇలా చూసారు కదా, వైట్ మాత్రమే తీసుకున్నానండి బ్రెడ్లోది. ఇప్పుడు ఈ ముక్కలనైతే నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టానండి. 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. ఈ ఒక 4 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. చూసారు కదా, ఒక 4 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసి స్టవ్ వెలిగించి వేడెక్కిన తర్వాత ఇలా నేను కట్ చేసుకున్న పీసులు, బ్రెడ్ పీసులన్నీ కూడా వేసేస్తున్నానండి. చూసారు కదా, చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పీసెస్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకుని కూడా చేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి ఆయిల్ సమపాళ్ళలో వేసి అయితే ఇలా అటు ఇటు తిరగేస్తూ చక్కగా పీసెస్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసానండి. ఇప్పుడు ఇంకొక స్పూను నెయ్యి వేసి జీడిపప్పుల్ని, డ్రై ఫ్రూట్స్ని అయితే వేపుతున్నానండి. కావాలంటే మనకి ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ మాత్రమే తీసుకున్నానండి. చక్కగా ఇవి కూడా కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నానండి. అదే పాన్లో నేను ఇక్కడ 1 గ్లాసు పంచదార తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ గ్లాస్ పంచదార అయితే కరెక్ట్గా నేను తీసుకున్న పీసెస్కి కరెక్ట్గా తీపి సరిపోతుందండి. మనం తీసుకున్న పీసెస్ని బట్టి ఇక్కడ చక్కెర తీసుకోవాలన్నమాట. 1 గ్లాసు నీళ్లు వేసానండి. ఇప్పుడు ఈ పంచదార చక్కగా ఒక్క పొంగు వచ్చేంత వరకు అటు ఇటు ఇటు అటు కలుపుతూ మరిగించాలన్నమాట. బాగా పాకం అయితే ఏమి రావసరం లేదండి. ఇప్పుడు నేను 4 యాలకులు చక్కగా కచ్చాపచ్చ దంచి వేసానండి. చూసారు కదా, చక్కగా ఇలా పాకం వస్తే సరిపోతుందనమాట. చూసారా, పొంగుతుంది. ఇప్పుడు ఇలా పొంగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి బ్రెడ్ ముక్కలు, ఆ ముక్కలను అయితే తీసుకొచ్చి ఈ పాకంలో అయితే వేసేయాలండి. ఇలా కరిగితే సరిపోతుంది, పాకం అయితే ఏమీ రావనవసరం లేదండి. చూసారు కదా, చక్కగా ఈ పంచదార కరిగించిన వాటర్లో అయితే వేసేసానండి పాకంలోను. ఇవి చక్కగా ఈ పాకాన్ని అంతా కూడా పీల్చేసుకోవాలండి. అప్పుడు కానీ మనకి బ్రెడ్ హల్వాలాగా అయితే తయారవదండి. చక్కగా ఇలా పీల్చుకుంటుంది కదా, ఇలా పీల్చేసుకున్న తర్వాత అదే గ్లాస్తో నేను ఇక్కడ చిక్కని గేదె పాలు తీసుకుంటున్నానండి. కొంచెం వెల్త్గా అయితే పాలను తీసుకున్నాను. పాలైతే బ్రెడ్ హల్వాలో అయితే వేసేసానండి. ఇలా వేసి మంట చక్కగా సిమ్లో పెట్టి సన్నగా అయితే చూసారా పాకాన్ని చక్కగా ఉడికించేస్తున్నాను. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. మెత్తగా అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు కిస్మిస్ వేసేసి ఇంకొక స్పూను నెయ్యి వేసానండి నేను. ఆల్రెడీ సరిపోతుంది, అయినా ఇంకొక స్పూన్ వేసి అటు ఇటు బాగా లైట్గా మంట సిమ్లో పెట్టి ఇలా ఒక్కసారి అటు ఇటు కలుపుకోవాలండి. చక్కగా వేడి వేడి బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఉభయగోదావరి జిల్లాల్లో ఏ అకేషన్లో అయినా సరే ఈ స్వీటు తప్పకుండా ఉంటుందండి. చాలా బాగుంటుందండి స్వీటు. మనం ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా వెంటనే ఇలా రెడీ చేసి స్వీట్ పెట్టేసుకోవచ్చండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి ఈ బ్రెడ్ హల్వా. నేనైతే ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నానండి. చాలా బాగుంటుందండి ఇలా బ్రెడ్ హల్వా చేశారంటే. ఈ హల్వా చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుందండి. నేను ఎలా ఉన్నది అనేది టేస్ట్ అయితే చేసి చెప్పేస్తానండి. చూస్తుంటేనే చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.